నమస్తే అండి. దక్షిణాదిన బీజేపీ యొక్క బలం అంతంత మాత్రమే వాస్తవంగా చెప్పుకోవాలంటే. కాకపోతే ఇప్పుడిప్పుడే బలం పుంజుకుంటుంది. హైదరాబాద్లో మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కొంచెం పార్లమెంట్ సీట్లు గెలవటం, ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం జనసేనతో కలిసి పొత్తులో భాగంగా వెళ్ళి ఎన్నికల్లో అధికారంలోకి రావటం, మరో పక్కన తమిళనాడు రెండు వేల ఇరవై ఆరు ఎన్నికల్లో తమిళనాడులో ఎన్నికలు జరిగేటువంటి అవకాశాలు ఉండటంతో, అసెంబ్లీ ఎన్నికలు జరిగేటువంటి అవకాశాలు ఉండటంతో రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో విడివిడిగా పోటీ చేశారు. కానీ ఎలాంటి ఫలితాలు సాధించలేదు. అన్నాడీఎంకే నష్టపోయింది, బీజేపీ కూడా నష్టపోయింది. కాబట్టి ఈసారి అలాంటి అవకాశం ఇవ్వకూడదు, డిఎంకేని మళ్ళీ అధికారంలోకి రాకుండా ఆపాలి అనేటువంటి టార్గెట్గా, ఎందుకంటే డిఎంకే హిందూ వ్యతిరేక భావజాలం ఉన్నటువంటి పార్టీ, దానికి తోడు బీజేపీ అంటే తీవ్రమైనటువంటి విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితిని కూడా మనం గమనించవచ్చు. కాబట్టి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం అనేటువంటి వాయిస్ తీసుకున్నప్పుడు కూడా స్టాలిన్ గారు దానిపైన కొన్ని కామెంట్స్ చేయటం ఇవి కూడా మనం గమనించవచ్చు. ఏదేమైనప్పటికీ ఏంటంటే తమిళనాడు ఎన్నికల్లో, రాబోయే తమిళనాడు ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో అన్నాడీఎంకే బీజేపీ కలిసి పోటీ చేసేటువంటి ఒప్పందం అయితే కుదుర్చుకున్నాయి. అక్కడ మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే బీజేపీ అధ్యక్షుడిగా అన్నామలై రాజీనామా చేశారు. ఆయన ప్లేస్లో కొత్త అధ్యక్షులు వస్తున్నారు. అక్కడ అన్నాడీఎంకేకి అన్నామలై గారికి ఏదో కొంత గ్యాప్ ఉందని చెప్పి అన్న అన్నాడీఎంకే కోరిక మీదకు మీదట ఆయన రాజీనామా చేసినట్టుగా, సరే బీజేపీలో పదవులు ఒక పదవి రా రాజీనామా చేస్తే మరొక ఉన్నతమైన పదవిలో పోయేటువంటి అవకాశం కూడా ఉంటుందనుకోండి. అయితే ఏంటంటే అన్నామలై ఆయన ఆయన చాలా బలమైనటువంటి రాజకీయ నాయకుడిగా అవతరించారు తమిళనాడులో. ఆయన యొక్క ఉపన్యాసాలు యువకులను బాగా ఆకట్టుకున్నాయి. హిందుత్వ ఎజెండాని ప్రజల్లోకి తీసుకుపోవటంలో సక్సెస్ అయ్యారని చెప్పుకోవచ్చు ఆయన్ని. ఎందుకంటే గత పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి సీట్లు రాకపోవచ్చు కానీ గణనీయమైనటువంటి ఓటింగ్ వచ్చింది, ఓట్లను బాగా పెంచగలిగాడు ఆయన. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఆ బీజేపీకి వచ్చినటువంటి ఓటింగ్ పర్సంటేజ్ అక్కడ అన్నా డిఎంకేకి ఉన్నటువంటి ఓటింగ్ పర్సంటేజ్ కలిస్తే ఖచ్చితంగా డిఎంకేకి వ్యతిరేకంగా ఒక బలమైనటువంటి రాజకీయ శక్తిగానే అవతరించేటువంటి అవకాశం ఉంది. కాకపోతే విజయ్ గారి పార్టీ చీల్చేటువంటి ఓట్లు ఎంత ఉంటాయి అనే విషయం పైన కూడా కొంత అక్కడ రిజల్ట్స్ ఆధారపడి ఉంటాయి. కాబట్టి ఆయన కూడా ఈ పొత్తులో గనక చేర్చుకోగలిగితే ఖచ్చితంగా కూటమి, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చేటువంటి అవకాశాలే మనకు కనబడుతున్నాయి. దీనిపైన పవన్ కళ్యాణ్ గారు కూడా వాళ్ళకి అభినందనలు తెలియజేశారు. ఎందుకంటే దక్షిణాదిన పవన్ కళ్యాణ్ గారు ఒక స్టార్ క్యాంపెయినర్గా ఉంటారు ఎన్డీఏ కూటమికి, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. అది తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తమిళనాడు కావచ్చు, కర్ణాటక కావచ్చు, అన్ని చోట్ల కూడా పవన్ కళ్యాణ్ గారికి బలమైనటువంటి ఫాలోయింగ్ ఉంది. ఆయన బలమైనటువంటి దానితో అన్ని భాషలు మాట్లాడగలుగుతాడు. తమిళం మాట్లాడగలుగుతారు, కన్నడ మాట్లాడగలుగుతారు, హిందీ, ఇంగ్లీష్ మాట్లాడగలుగుతారు. దాని ఆయన ఫ్యాన్స్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఆయన ఐడియాలజీకి ఆయన ఐడియాలజీని ఫాలో అయ్యేటువంటి యువకులు చాలామంది ఉన్నారు. కాబట్టి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు కూడా రెండు వేల ఇరవై ఆరు ఎన్నికల్లో తమిళనాడు ఎన్నిక తమిళనాడు రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటులో కీలక పాత్ర పోషించేటువంటి అవకాశం ఉంది. ఆయన మంచి స్టార్ క్యాంపెయినర్గా అక్కడ క్యాంపెయిన్ చేసేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఆయన కూడా వెంటనే ఈరోజు ఏదైతే అమిత్ షా గారు ఆ ఏఐడిఎంకే నాయకులు ప్రెస్ మీట్ పెట్టి పొత్తుని ఖరారు చేశారో వెంటనే పవన్ కళ్యాణ్ గారు కూడా ట్వీట్ చేశారు. పవన్ కళ్యాణ్ గారు కూడా వాడికి అభినందన తెలియజేస్తూ ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావటం ఖాయం, తద్వారా తమిళనాడు రాష్ట్ర అభివృద్ధికి ఎన్డీఏ కూటమి సహాయపడుతుంది, ఉపయోగపడుతుంది అనేటువంటిది ఆయన చెప్పినటువంటి మాట. ఏదేమైనప్పటికీ ఏంటంటే ఇక తదుపరి టార్గెట్ ఎన్డీఏకి తమిళనాడు తమిళనాడు ఎన్నికల్లో గెలుపు కోసం వాళ్ళు వ్యూహాలు రచించేటువంటి కార్యక్రమంలో ఉన్నారు. ఏదైనా అమిత్ షా గారు ఆ ఒక రాష్ట్రానికి వెళ్ళారు అంటే ఆయన ఆ రాష్ట్రంలో సక్సెస్ అయినటువంటి పరిస్థితులే ఉన్నాయి. అది ఏ రాష్ట్రమైనా కానీ బీజేపీకి అసలు బలం లేని చోట కూడా గెలవగలిగేంత రాజకీయ చతురత, రాజకీయ వ్యూహాలు రూపొందించగలిగేటువంటి వ్యక్తి నాయకుడు అమిత్ షా గారు. కాబట్టి ఏంటంటే తమిళనాడులో కూడా ఒక వ్యూహాత్మకమైనటువంటి ఎత్తుగడలతో ఎన్నికలను ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది, ప్రభుత్వాలు మారేటువంటి అవకాశం కూడా ఉంది. తమిళనాడులో మరొకటి ఏంటంటే ఎప్పుడు ఒకే ప్రభుత్వం రాదు, ప్రభుత్వాలు మార్చడం అనేది తమిళులకి అలవాటు. ఒకసారి డిఎంకే, మరొకసారి అన్నా డిఎంకే, ఇలా ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి. కాబట్టి ఈసారి అన్నా డిఎంకేకి ఛాన్స్ వచ్చేటువంటి అవకాశం ఉంది. తద్వారా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చేటువంటి పరిస్థితులు కూడా మనం ఆశించవచ్చు. చూద్దాం ఏం జరుగుతుంది.